Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? దేవుని సృష్టిలో జీవించే ప్రతి ప్రాణికి తోడు అనేది ఉంది. తోడు లేని ప్రాణి లేదు. దేవుడు సృష్టి ఆరంభంలోనే అన్నిటినీ కూడా జతలు జతలుగా చేశారు. ఈ డెబ్బై మూడవ కీర్తనలో ఆసాపు గారి జీవితంలో కొన్ని పరిస్థితులను మనం అర్థం చేసుకోవచ్చు. ఆసాపు గారి గురించి దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో మనం చదువుతాం. ఆయన జీవితంలో కొన్ని విషయాలు తన మనసుని బాగా బాధపరిచినట్లుగా ఈ కీర్తనల్లో చూస్తాం. ఆయన మొదట దేవుని మందిరములో సంగీత సేవ చేయటం కొరకు ఎన్నుకోబడిన వ్యక్తి. దేవుని ఆరాధించడంలో, స్తుతించడంలో, ఆయన నామాన్ని గొప్ప చేయడంలో సాటైన వాళ్ళు ఇంకెవ్వరూ లేరేమో అనేలాంటి వ్యక్తి. దేవుని మహిమను, తేజస్సును కన్నులారా చూసిన వ్యక్తి. అలాంటి ఆసాపు గారిలో ఒక సందేహం, ఒక ప్రశ్న. అదేంటంటే కీర్తనలు డెబ్బై మూడో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. భక్తిహీనుల క్షేమము వారి అభివృద్ధిని చూసి అన్యాయంగా, అక్రమంగా దేవుణ్ణి ఎరగని వారు ఘనంగా అభివృద్ధి చెందుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. అందరికీ కలిగే ఇబ్బందులు వారికి కలగట్లేదు. అందరిలాగా కన్నీళ్లు, కష్టాలు, ఉపద్రవాలు వారికి లేవు. ఎటు చూసినా వారికి సంతోషమే, అడుగడుగున ఆనందాలే, నిందలనేవి లేవు. ఇలా ఆయనకి చాలా ప్రశ్నలు ఆయన హృదయాన్ని గుచ్చుతూ ఉన్నాయి. హృదయాన్ని శుద్ధి చేసుకుని ఉండడం ఇక వ్యర్థమే. అపకారం చేయకుండా చేతులు కట్టుకోవడం కూడా వ్యర్థమేనేమో. భక్తి భక్తి అని అన్నిటినీ త్యాగం చేసినా కూడా వ్యర్థమే. ఎక్కడ తప్పు చేస్తే అది దేవునికి అవమానం వస్తుందో అని జాగ్రత్తగా అడుగులు వేస్తూ వస్తున్న నాకు మాత్రం నా అన్నవారే వేదన గురి చేస్తున్నారు. రక్త సంబంధికులే ద్రోహాన్ని తలపెడుతున్నారు. ఎన్నో సౌకర్యాలను కల్పించి సమస్తాన్ని పాదాల దగ్గరికి తెచ్చిపెట్టి వారి మీద ఎలాంటి మాట పడకుండా వారి ముఖంలో చిరునవ్వు కోసం ప్రయాసపడుతున్న నాకు మాత్రం అడుగడుగున అడ్డంకులు, దుఃఖం, అవరోధాలు, ఏంటి ఇవన్నీ అన్న భావన ఆయన హృదయంలో ఉంది. మనకు కూడా ఇదే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు దేవుని ఆత్మ ఆసాపు గారి అంతరంగంలో ఒక సమాధానాన్ని ఇచ్చింది. ఇప్పుడు భక్తిహీనుని క్షేమము, క్షేమస్థితి రేపెలా ఉంటుందో, ఇప్పుడు భక్తి చేస్తున్న వారి స్థితి రేపెలా ఉంటుందో అని. మనం ఒక ఎత్తైన చోట నిలబడితే, ఒకవేళ అది కాలు జారే చోట అనుకోండి, పడితే ఇక కనిపించే అగాధం, పడిపోయే క్షణం ఏదో కూడా తెలియని పరిస్థితి. నిద్ర మేలుకొన్నట్లు భక్తిహీనుల జీవితం ఉంటుంది అని చూపించారు దేవుడు. భక్తిహీనుల క్షేమము ఆవిరి వంటిది. కానీ తన పక్షాన తనతో ఉండిన వారి క్షేమము ఇహమందు పరమందు స్థిరమైనదని, ఎవరు కూడా కదల్చబడదని, పడద్రోయబడనిదని, అసలు అవకాశమే లేని ఒక బలమైన స్థితి అని దేవుడు చూపించారు. తాను ప్రేమించిన వారికి ఆయన స్థిరమైన పునాదిగా ఉండి శాశ్వతమైన కృప చూపిస్తారు అని ఆసాపు గారు గ్రహించేలాగా చేశారు. నిజమే కదండి, మన క్షేమం కోరేది దేవుడు మరియు ఈ లోకంలో మన తల్లిదండ్రులు. వారు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. మనల్ని మనల్నిగా ప్రేమించేది వారు మాత్రమే. అందుకే ఎవరున్నారు మనకి ఆకాశమందు ఆయన తప్ప. ఈ లోకంలో సమాజం కోసం, కుటుంబం కోసం సమస్తాన్ని త్యాగం చేసిన నీ జీవితంలో ఎన్నో అవమానాలు, నిందలు, తిరస్కారాలు, మేలును పొందుకున్న వారే నీవెవరో మాకు తెలియదు అని చెప్పే స్థితిలో ఉన్నావేమో. నిందలు వేస్తున్నా ఆదరించడానికి ఎవరూ రానప్పుడు, కన్నీరు తుడిచేవారు లేనప్పుడు, స్థితి బాలేనప్పుడు మన భారాన్ని మోసేవారు ఎవరూ కనిపించకపోవచ్చు, ఉండకపోవచ్చు. కానీ నీకోసం ప్రాణమే పెట్టిన యేసయ్య ఉన్నారని మర్చిపోవద్దు. ఆయన మన ప్రతి పరిస్థితి మార్చడానికే నడవలేనప్పుడు నిలబెట్టే దేవుడు మనకున్నారు. సమస్యల సుడిగుండంలో, అపవాది వలయంలో ఊబిలో చిక్కుకుపోయి భయం కమ్మిన ఆకాశంలో మన కోసం ఒకరున్నారు అని ఆసాపు గారి జీవితం ద్వారా నేర్చుకుందాం. ఎవరున్నారు అనే మనకి తండ్రిని, సింహాసనాన్ని విడిచిపెట్టిన సర్వశక్తిమంతుడిని పక్కనే ఉన్నారు, నీలోనే ఉన్నారు, సదాకాలం మనతోనే ఉంటారు అని నమ్మి ధైర్యంతో ముందడుగు వేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. దేవా, ఈ లోకంలో మాకెవ్వరూ లేరు. నిజంగా ఈ లోకంలో నిస్వార్థంగా తోడుండేవారు, నిలబడేవారు. అయ్యా, మేము ఈ లోకంలోకి ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే ఉంటాం అన్నట్లుగా ఈ సమాజంలో మేము బ్రతుకుతున్నాం. కానీ మమ్మల్ని అనాథలుగా విడవను అని మీరిచ్చిన ధైర్యమే మమ్మల్ని ఇలా బ్రతికిస్తుంది. దేవా, మా ధైర్యం మీరు, మా ఆశ్రయం మీరు. మీ విలువను అర్థం చేసుకుని ఈ లోకంలో బాధని, కన్నీటిని వదిలి అన్నిటికీ మీరున్నారు అన్న ధైర్యంగా బ్రతికే కృప నాకు, మాకు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మీరు దయచేయండి తండ్రి. ఒకవేళ అవమానాలు భరిస్తున్నారేమో, నిందలు అనుభవిస్తున్నారేమో, చెయ్యని తప్పులకి దేవా ఎంతో కృంగిపోతున్నారేమో తండ్రి, వారి పక్షాన మీరు ఉండి న్యాయము జరిగించి దేవా సరైన స్థితిలో ప్రతి కుటుంబాన్ని నిలబెట్టండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును మీరు సరిచేయండి, సమృద్ధిని దయచేయండి, క్షేమాన్ని దయచేయండి. బలహీనులుగా ఉన్నవారిని అయా బలపరిచి దేవా రోగుల్ని ముట్టి స్వస్థపరిచి తండ్రి ఆదరణ, గొప్ప నెమ్మది, ధైర్యము కుటుంబాల్లో తండ్రి నీకు వందనాలు. అయా నీ కృపను చూపించి నీ గొప్ప సాక్షులుగా ప్రతి వ్యక్తిని, ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.